హాయ్ అండి, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెసిపీని సింపుల్గా, ఈజీగా, ఎలాంటి మసాలాలు వాడకుండా, అస్సలు జిగురు అనేది లేకుండా చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపించిస్తానండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ బెండకాయ పులుసు వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని దానిలోకి కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకుని ఎలాంటి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకుని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెండకాయలకి ముచ్చుకులు అనేవి కట్ చేసేసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం పెద్దగా ఒక 1 ఇంచ్ సైజు ముక్కలు వచ్చే వరకు కట్ చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బెండకాయ అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉంటే మాత్రం జిగురు వచ్చేస్తుంది. చూడండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టమాటోల్ని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసి ఒక 60 to 70% వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా మనకి పులుసు జిగురుగా రాకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఇవన్నీ దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే శనగపప్పు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ శనగపప్పు యాడ్ చేయట్లేదండి. ఇవి దోరగా వేగిపోయాక దీనిలోకి 4-5 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది నాకు ఇక్కడ. నేను ఇక్కడ 3 ఎండుమిరపకాయలు అయితే వేశాను. ఆ తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు చక్కగా చిటపట్లాడుతూ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా దీనిలో వేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత పసుపు, అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవటం అంటే మరీ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
మీరు కనుక ఇప్పటివరకు నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరిచ్చే లైక్ మూలంగా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఈ టమాటాలు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఈ లోపల మనం చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. మనం ఇందాక ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదండి. ఆ చింతపండులోకి ఎలాంటి పీచులు కానీ గింజలు కానీ లేకుండా తీసేసుకుని ఆ చింతపండునంతా గట్టిగా పిసికేసుకుని పెట్టుకుంటే కనుక మనకి చింతపండు రసం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే పిప్పి బయటకు వచ్చేస్తుంది. అది రెడీ చేసుకునే లోపల మన టమాటాలు కూడా కొంచెం మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన టమాటాల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వేయించి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మనం ఒక 60 to 70% fry చేసాం కదండి ఇందాక. ఇలా ఫ్రై చేసే మూలంగా బెండకాయలు అనేవి పచ్చిగా లేకుండా చక్కగా లోపల దాకా ఉడుకుతాయి. ముందు ఫ్రై చేసుకోవటం మూలంగా ఏంటంటే మనకి జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసేసాక మూత పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. బెండకాయలు, ఉల్లిపాయ, టమాటా అన్నీ చక్కగా ఉడికిపోతాయి మనకి ఈ టైంలో. చూసారండి, కూరలో మనకి ఎక్కడ జిగురు అనేది అయితే రాలేదు. చాలామంది పులుసు జిగురుగా ఉంటుందని ఇష్టంగా తినరనమాట. ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం, అలాగే ఒక గ్లాస్ నుంచి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని ఈ చింతపండు రసం వాటర్లో ఈ బెండకాయలు, టమాటాలు, అలాగే ఉల్లిపాయల్ని ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టేసుకుని ఉడికించుకోండి. ఓ చిన్న ముక్క బెల్లం యాడ్ చేసుకోవటం మూలంగా మనకి టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేస్తుంది. పులుసు టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది బెల్లం వేసుకోవటం మూలంగా. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక చక్కగా ఇట్లా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు కారం వేశాను. ఈ టైంలో మీరు పులుసు టేస్ట్ కనుక చెక్ చేసుకుంటే ఉప్పు సరిపోయిందా లేదా తెలుస్తుంది. ఉప్పు కావాలంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఉప్పు కూడా సరిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది మనకి. వేడి వేడి అన్నంలో కాస్తంత పులుసు వేసుకుని దానిలోకి కొంచెం అంత నెయ్యి వేసుకుని పక్కన ఏమన్నా అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఎవరైనా లొట్టలు వేసుకుంటూ తినేయాలి, అంత టేస్ట్గా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అప్పుడే నేను